ఇది అందరికీ తెలియాలని నేను చెప్తున్నాను. దీని గురించి ఎవరన్నా సరే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పూర్తిగా వివరంగా వినండి. మనం జీవితం అన్నది ఒకేసారి ఒక లైఫ్ని మనం ముందుకు తీసుకెళ్లాలనుకుంటే వాళ్ళలో ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్నది మనం రోజు మనం తినే ఆహారంతో కొంతమంది సాటిస్ఫై అవుతారు, కొంతమంది బయట లైఫ్ స్టైల్ వాటితోటి కొంతమంది సాటిస్ఫై అవుతారు, కొంతమంది నైటు నిద్రపోయేది అంటే వాళ్ళు నిద్ర అన్నది కరెక్ట్గా ఉండేలాగా చూసుకుని దాని మీద సాటిస్ఫాక్షన్ ఉంటారు. కొంతమంది దాంపత్య జీవితంలో కూడా సాటిస్ఫాక్షన్ అన్నది ఉండాలి. ఈ మధ్యకాలంలో నేను చూస్తున్న 100 మంది మ్యారేజ్ అయ్యే వాళ్ళకి కానీ ఆల్రెడీ అయ్యి సంసారం చేస్తున్న వాళ్ళకి కూడా 70-80% ఈ దాంపత్య జీవితం అన్నది సరిగ్గా లేకపోవడం వల్ల చాలా క్లాసెస్ వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ బయట వేరేగా ఆల్టర్నేట్ ఏమున్నాయో అవి వెతుక్కుంటున్నారు. అంటే లైక్ డ్రింక్ చేయడం, స్మోక్ చేయడం, అలాగే వేరే ఆల్టర్నేట్గా బయటకు వెళ్ళిపోతున్నారు. ఈ దాంపత్య జీవితం అన్నది మనకి వర్కౌట్ అవ్వట్లేదు, లేదంటే నా పరిస్థితి ఇంతే అన్న డిసప్పాయింట్లో ఎక్కువ మంది నేను ఈ మధ్య నా దగ్గరకు వచ్చే పేషెంట్లలో కూడా వింటున్నాను. దీనికి ఒకటే సొల్యూషన్, మీకు 100కి 200%, నేను ఇంకా ఎక్కువ చెప్పొచ్చు. 200 ఎందుకన్నానంటే దీంట్లో చాలామంది ఫుల్ సాటిస్ఫై అయిన వాళ్ళు, నేను లైక్ బీపీ, షుగరు, థైరాయిడ్ ఇలా మెడిసిన్ వాడుతున్న వాళ్ళకే నేను చెప్తాను. ఎందుకంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ అన్నది చాలా చాలా వీక్గా ఉంటుంది. అంటే 100% పర్ఫార్మెన్స్ చేయాలని చూస్తే వాళ్ళు 10 to 20%కి సాటిస్ఫై అయిపోయి ఆగిపోతున్నారు. ఇంకా లోపల ఫంక్షనింగ్ అది సరిగ్గా లేక ముందుకు వెళ్ళడానికి, ఎందుకంటే వాళ్ళకి హార్మోన్స్ అన్నది కరెక్ట్ రైట్ పద్ధతిలో రిలీజ్ అవ్వడం అన్నది చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని వాళ్ళు బిఫోర్ అంటే ఈ ప్రాబ్లమ్స్ రాకముందు అవ్వచ్చు, లేదంటే బిఫోర్ వయసులో ఉన్నప్పుడు ఉన్న పర్ఫార్మెన్స్ ఎవ్రీడే డౌన్ అవుతూ ఉంటుంది. అందుకని వాళ్ళకి నేను ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకి న్యాచురోపతిలో దానికి సంబంధించింది నేను ఒక 3 వీక్స్ నుంచి 6 వీక్స్లోనే, అంటే విత్ ఇన్ 3 డేస్లో కూడా రిజల్ట్ ఉంటుంది. వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని బట్టి. అలాగా 3 వీక్స్ టు 6 వీక్స్లోనే దాని పర్ఫార్మెన్స్ అన్నది 100కి 200% సక్సెస్ అయిన వాళ్ళు చాలామందిని నేను చూశాను. దానికి సంబంధించినవి అన్నీ కూడా మన న్యాచురోపతిలో ఉన్నాయి. దానికి సంబంధించి ఎటువంటి ట్రీట్మెంట్ అన్నా సరే మీకు కావాలనుకున్న వాళ్ళు చాలామంది స్పెర్మ్ కౌంట్ కూడా మనకి మ్యాక్సిమం 15 to 200 millions దాకా పెరగాలి. ఈ మధ్యకాలంలో ఈ మిలియన్స్ అంటే ఏదైతే స్పెర్మ్ పెరగట్లేదో వాళ్ళకి కూడా నేను స్పెర్మ్ పెరగడానికి ఇస్తున్నాను. కంప్లీట్గా దీనికి సంబంధించిన అన్నీ కూడా మీరు పర్సనల్గా రాజేశ్వరి హెల్త్ కేర్కి రాగానే నేను కొన్ని రకాల టెస్టులు అలాగే కౌన్సిలింగ్ ద్వారా తెలుసుకుని మీకు ఏ విధమైన సాటిస్ఫాక్షన్ అవ్వాలో దానికి సంబంధించిన మెడిసిన్ అన్నది నేను ఇవ్వడం జరుగుతుంది. అది ప్యూర్ న్యాచురోపతిలోనే, దీనికి ఎటువంటి మెడిసిన్లో కానీ వేరే డ్రగ్ కానీ యాడ్ చేయడం అన్నది ఎక్కడ ఉండదు. మీరు.